Welcome to Telangana Muchatlu news. ఆదివాసీ బిడ్డను పారిపోయే రకాన్ని కాదు, ప్రజల కోసం భక్తుల కోసం పంతం నెగ్గించుకునే రకాన్ని. మేడారంలో నిర్వహించిన మీడియా సమావేశంలో తప్పుడు ప్రచారంపై నిప్పులు చెరిగారు మంత్రి సీతక్క. మనస వాచ కర్మణ చిత్తశుద్ధితో ఆదివాసీల అస్తిత్వం, ఆత్మగౌరవం కోసం పరితపించే ఆదివాసీ బిడ్డను తాను అని పేర్కొన్నారు. తాను పారిపోయే రకం కాదని, భక్తులు ప్రజల కోసం పంతం నెగ్గించుకునే రకమని స్పష్టం చేశారు. ఆదివాసీ అస్తిత్వం, తల్లుల పట్ల అచంచల భక్తి తన జీవన విధానమని, మేడారం జాతర దిగ్విజయాన్ని జీర్ణించుకోలేక కొందరు చేసే కుట్రలకు భయపడబోమని మంత్రి చెప్పారు. జాతరను విజయవంతంగా నిర్వహించినట్లే జాతర అనంతరం చేపట్టవలసిన పనుల్ని సమర్థవంతంగా పూర్తి చేస్తామని చెప్పారు. ఐదు వేలకు పైగా పారిశుద్ధ్య సిబ్బందిని నియమించి మేడారం పరిసరాలను పూర్తిగా శుభ్రం చేయిస్తున్నామని, రేయింబవళ్లు కష్టపడి పనిచేసిన పోలీస్ సిబ్బందికి అభినందనలు తెలిపారు. వీఐపీల అధిక రాకపోకల కారణంగా కొన్ని చోట్ల ట్రాఫిక్ జామ్ ఏర్పడిన మాట వాస్తవమేనని, ఆ సమయంలో ఆర్టీసీ బస్సులు కూడా చిక్కుకుపోయాయని మంత్రి వివరించారు. అయితే గట్టమ్మ దేవాలయం వద్ద ట్రాఫిక్ జామ్ లేకుండా ప్రత్యేక చర్యలు తీసుకున్నామని, గట్టమ్మ దర్శనం అనంతరం సమ్మక్కకు వచ్చే సాంప్రదాయం దృష్టిలో ఉంచుకొని అక్కడ సజావుగా రాకపోకలు కొనసాగించగలిగామని చెప్పారు. ఈసారి రోడ్డు ప్రమాదాలు జరగకుండా నివారించగలిగామని తెలిపారు.
వాళ్ళని డివైడ్ చేసుకొని తీసుకొని రావాలి. ఇప్పుడు వాళ్ళు వచ్చారు, మేము విఐపీలం కదా అని వచ్చారు. వచ్చిన తర్వాత అందరు కమాండ్ కంట్రోల్ కాడికి వస్తున్నారు. అక్కడ ఓన్లీ విఐపికి మనము ఒక మనిషి ఇద్దరు మనుషులు పట్టే గేట్నే ఇచ్చినాం. కానీ రెండు వందల మందిని ఒక విఐపి పేరు మీద వచ్చిన వాళ్ళు అయితే రెండు వందల మందిని పట్టుకొచ్చారు. వాళ్ళ నలభై యాభై వెహికల్ అన్నీ ఎలిప్యాడ్ దాకా తీసుకురావాలి. అక్కడ బస్ కాడ, బస్ స్టేషన్ కాడ అవన్నీ ఇట్లా క్రాస్ కావాలంటే ఒక విఐపి వెహికల్ ఇటు దాటాలంటే కనీసం ఒక రెండు మూడు నిమిషాలన్నా ఆడ బస్సులు ఆపాల్సి వస్తుంది. అట్లా కూడా చాలా అయింది. మేము ఈసారి విఐపి వెహికల్స్ పాసులు కూడా పదివేల ఎనిమిది పదివేల మంది ఇచ్చిండ్రు కలెక్టర్ గారు. కొంతలే కొందరేమో ముద్రలు చేసుకుంటారట, కొందరేమో విఐపి పాసులు ఇవ్వలేదని మొత్తం బెటాలియన్ పట్టుకొని వచ్చింది. అంటే నేను ఏమనంటే పబ్లిక్ అర్థం చేసుకున్నారు మీరు. పబ్లిక్ అందరు కూడా చాలా వరకు క్యూ లైన్లలో నిలబడ్డారు. మేము అటు పోయి ఇటు దర్శనం చేసుకుని వస్తాం, మాకేం ఇబ్బంది లేదని చెప్పారు. అది ఎవరు పొలిటికల్గా చెప్పించింది కాదు, ఎవరు కాదు, మామూలు అంటే ఇండిపెండెంట్ మీడియా, ఏదో సోషల్ మీడియా వాళ్ళు కాదు, ఇండిపెండెంట్ వాళ్ళు, ఏ పార్టీ ముద్ర ఆ పార్టీ ముద్ర లేనటువంటి మీడియా వాళ్ళు పోయి పడితే వాళ్ళ ఫేసులలో ఎంత సంతోషంగా ఉంది. శుక్రవారం నాలుగు ఐదు గంటల వరకు ఒక మాదిరిగా అయింది. శుక్రవారం సాయంత్రం నుంచి అది మొదలైంది. దీన్ని కొంతమంది పొలిటికల్ ఇంటెన్షన్ తోటి ఏదో ఫెయిల్ అయింది, ఇన్ని కోట్ల మందికి దాదాపు నలభై రోజుల నుంచి మా జిల్లా చిన్న జిల్లా, యంత్రాంగం తక్కువ యంత్రాంగం అయినా కూడా మార్చి మార్చి వాళ్ళే డ్యూటీలు చేసి చేయడం జరిగింది. ఒకే ఒక్కటి ఆ విఐపీల వెహికల్స్ దాటియడం ఆ బస్ స్టేషన్ కాడ విఐపీలకు వాస్తవానికి మనము అటు రోడ్ ఇచ్చినాం, మంచి సీసీ రోడ్ కూడా వేసి గద్దెల దాకా వచ్చడానికి ఇచ్చినాం. కానీ అందరూ మేము ఇదే రావాలి ఇదే రావాలి, వాళ్ళు వస్తే ఓకే, వాళ్ళ వెనక కూడా వాళ్ళు ముప్పై నలభై యాభై వెహికల్స్ పట్టుకొని వస్తే అక్కడ అది స్టక్ అయిపోయింది. దానికి తోడు రెండు బస్సులు కూడా ఆడ ఉండిపోయింది. అయినా కూడా అది కూడా జరగకుండా ఉండాల్సింది అనేది మాకు మే అంటే మా మదనం ఉంది, మాకు బాధ ఉంది. మేము మే ఒక డిస్కస్ చేసుకుంటున్నాం అసలు ఎట్లా ఇది మనం దీన్ని కూడా కాకుండా చేయాల్సింది ఉండే. కాబట్టి భక్తులకు జరిగిన అసౌకర్యాన్ని మేము నిన్న ప్రెస్ ద్వారా తెలియజేసినాం, ఇప్పుడు కూడా తెలియజేస్తా ఉన్నాం. మేమందరికీ ప్రైవేట్ వెహికల్స్కి అందరికి చెప్పినాం, దయచేసి డ్రింక్ చేసి డ్రైవింగ్ సీట్లో పెట్టకండి, మా ఆతృతగా రాకండి అన్నీ వాళ్ళు పాటించారు. కాబట్టే పస్రా నుంచి ఈసారి ఒక్క నిమిషం కూడా ట్రాఫిక్ జామ్ కాలే, పస్రా టు మేడారం. అదేవిధంగా మరి భూపాలపల్లి నుంచి బయక్కపేట ఈ రూట్లో నార్లాపురం దాకా బ్రేక్ కాలే, అటు కాటారం నుంచి కాలువపల్లి నుంచి ఊరట్టం దాకా కానీ, లేకుంటే చిన్నబోయినపల్లి నుంచి మన ఊరట్టం దాకా, ఇవన్నీ ప్రైవేట్ వెహికల్స్ వచ్చే రూట్. కానీ ఎక్కడ బ్రేక్ కాలే. మనకు అంతకుముందు ఆ ప్రైవేట్ వెహికల్స్ వచ్చే రూట్లో బ్రేక్ అయ్యేది, బాగా దర్శనం అంటే జామ్ అయ్యేది. దాంతో మేము బస్సులలో రండనే ఎక్కువ పిలుపునిస్తాం, ఎందుకంటే దగ్గరగా ఉంటుంది దిగి వస్తున్నాం. కానీ మేము ఇప్పుడు విజువల్ చూసిన తర్వాత.